ఈ బాదం షేప్లో ఉన్న స్టోన్కి కరెక్ట్గా మీరు కాటన్ దారంతో రెండు కుట్లు వేసి ఇలా కాటన్ దారంతో అనేది ఒక బీట్స్ అనేవి రెండు రెండుకి లేదా ఒక్కొక్క బీట్కి ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటూ కరెక్ట్గా రౌండ్ అనేది కుట్టేయాలన్నమాట. పూర్తిగా కుట్టేసిన తర్వాత ఈ వర్క్ అనేది కుట్టడం అనేది చూపిస్తాను. ఇది చాలా చాలా ఈజీగా మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఈ కుట్టు అనేది మీకు కుట్టడం అనేది ఎలా ఉందో అలా వచ్చేస్తుంది అనమాట. వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా ఈ వర్క్ కుట్టడం అర్థమైపోతుంది. చూసారు కదా, ఇలా మీరు బీట్స్ అనేవి కుట్టేసిన తర్వాత మీరు రెండు కుట్లు అనేవి కాటన్ దారం ఇలా వేయాలి. వేసిన తర్వాత జర్దోసి అనేది కరెక్ట్గా చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకోండి. మీరు చిన్న చిన్న ముక్కలే ఒక్కొక్కసారి ముక్క తీసుకుని మెల్లిగా వేసుకోండి, ఇంత పెద్దది వేయాల్సిన అవసరం లేదు. కానీ ఇలా కుట్టుకుంటూ జర్దోసి అనేది ఇది బేస్ అనేది వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ బేస్ అనేది వేసిన తర్వాత ఒక లెవెల్లో ఆ తర్వాత ఇక్కడ ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఒక సైజ్ అనేది కట్ చేసుకోండి. చూడండి, మీరు మైండ్తో ఒకసారి మైండ్ పెట్టి చక్కగా ఒక ఒక సైజులోనే కట్ చేసుకోండి చాలు. ఒక చిన్న సైజ్ అయినా పర్లేదు, పెద్ద సైజ్ అయినా పర్లేదు, కొంచెం పెద్దదైనా పర్లేదు, కానీ సైజ్ అనేది ఒకే సైజ్ అనేది కట్ చేసేటట్లుగా ప్రయత్నం చేయండి. ఇక మీ పని అనేది అయిపోయినట్టే. ఇక చూడండి, రెండు కుట్లు అనేవి కాటన్ దారం అనేది వేసి వెనకాల అనేది కరెక్ట్గా రెండు కుట్లు వేయడమే అంతే. ఇక జస్ట్ చూడండి, కొంచెం కిందకి లైట్గా రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత కరెక్ట్గా వెనకాల అనేది రెండు కుట్లు చూసారా. మళ్ళీ చూడండి, పైకి వెళ్ళి కొంచెం కిందకి రెండు కుట్లు వేసిన తర్వాత జర్దోసి అనేది కిందకి ఇలా వేసి మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ కొంచెం కింద రెండు కుట్లు వేసి మళ్ళీ జర్దోసి అనేది కరెక్ట్గా చూడండి ఇలా అనేది కరెక్ట్గా ఇలా కాటన్ దారం లాగిన తర్వాత జర్దోసి కిందకి ఇలా పెట్టి మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు. ఇది చూడండి, పైన అనేది రెండు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
రెండు కుట్లు అనేవి వేసి కొంచెం కిందకి మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు, అలాగే మీరు పైకి రెండు కుట్లు కొంచెం దాని కింద కుట్టిన తర్వాత లైట్గా మళ్ళీ వెనకాల రెండు కుట్లు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, ఈ ఒక్కసారి మీరు దీన్ని అర్థం చేసుకుని కుట్టారా ఈ బుటీ అనేది మీకు వచ్చేస్తుంది. ఇది నెక్ చుట్టూ వేసుకోవచ్చు కావాలనుకుంటే, లేదనుకుంటే అక్కడక్కడ బుటీస్ లాగా వేసుకున్నా కూడా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది, లగ్జరీ వర్క్ అనేది. అది గమనించండి. మళ్ళీ చూడండి, వెనకాల అనేది కరెక్ట్గా రెండు కుట్లు అనేవి వేయాలి కరెక్ట్గా. మళ్ళీ పైకి వెళ్ళి కొంచెం కిందకి రెండు కుట్లు, అంటే ఒక కుట్టు వేసేసిన తర్వాత దాని కింద కొంచెం అనేది వచ్చి వెనకాల రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ వర్క్ అన్నమాట. మీకు వచ్చేసింది అనమాట. మీకు ఇది చూడండి, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ దానికి రెండు కుట్లు, పైన రెండు కుట్లు, వెనకాల రెండు కుట్లు. అలాగే ఈ జర్దోసి లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ఈజీగా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ అనేది ఎండ్ not అనేది ఇక్కడ చిన్న ముక్క అనేది వేసేసి ఎండ్ not అనేది చేసేయాలి. పైనుంచి మళ్ళీ మొదలు పెట్టాలి. ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టి కరెక్ట్గా వెనకాల అనేది రెండు కుట్లు సేమ్ అన్నమాట. అటువైపు ఎలా కుట్టానో ఇటువైపు కూడా అలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి. చాలా easy work my dear friends, మీరు చేసేయగలరు. మీకు మగ్గం వర్క్ మెటీరియల్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది. మరియు లైఫ్ టైం వ్యాలిడిటీ మగ్గం కోర్స్ అనేది కొత్త కోర్స్, లేటెస్ట్ కోర్స్ అనేది తీయడం జరిగింది. ఆ కోర్స్ వల్ల ఏంటంటే మీరు వర్క్ అనేది బొంబాయి స్టైల్లో నేర్చుకోవడమే కాకుండా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక మాట్లాడే పని లేదు, గ్యారంటీ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ కోర్స్ అది. దాని గురించి కూడా చివర్లో వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇలా చూసారా, వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైన అనేది ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టి కుట్టి కరెక్ట్గా చూడండి, చివర్లో చూడండి. ఇలాగే ఒక చి- ఒక ముక్క అనేది ఇలా వేసుకుని కరెక్ట్గా ఇక్కడ అనేది రెండు కుట్లు అనేవి వేసి లోపల కూడా ఒక కుట్టు అనేది వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది వెనకాల అనేది ఎండ్ not అనేది వేసేయాలి. ఈ ఎండ్ not వేసేస్తే కంప్లీట్ అయిపోయింది, సేమ్ వర్క్ అనేది వచ్చేసింది. ఇక్కడ నుంచి మీరు అవుట్లైన్ అనేది జరీ అవుట్లైన్ అనేది కుట్టేయాలన్నమాట. ఈ జరీ అవుట్లైన్ అనేది పూర్తిగా కుట్టేశారనుకోండి, అప్పుడు సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఇక్కడ చూడండి, సూది అనేది ఇలా తీసుకుని నీట్గా ఒకటి రెండు కుట్లు ఇలా చక్కగా చైన్ స్టిచ్ అనేది దగ్గర దగ్గర అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. నేను ఎందుకు ఈ బుటీ అనేది నేను ఇంతగా చూపించాను ఏంటంటే, అసలు ఈ బుటీస్ అనేవి మీరు నేను ఒకసారి ఈ డ్రెస్ మీద వేసాను, అక్కడక్కడ నిండుగా వేసాను డ్రెస్ మీద. అంటే డ్రెస్ మీద ఏదైతే మార్కింగ్ చేయించుకుని చక్కగా అక్కడక్కడ అనేది వేసాను. నెక్ కూడా ఏం వేయలేదు, జస్ట్ రెండు లైన్స్ వేసాను పూసలు అంతే. కానీ ఇది దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు సంవత్సరాల దాకా అలాగే ఉంది. కొన్ని జర్దోసీలు కొంచెం అటు ఇటు అవునా కూడా వర్క్ అనేది అలాగే స్టాండర్డ్గా ఉందన్నమాట. అది కూడా మీకు తెలియపరచడానికి కారణం ఏంటంటే, మీరు ఎన్ని సంవత్సరాలైనా ఈ వర్క్ అనేది ఒక నిండుగా ఇలాగే అఫీషియల్గా ఉంటుందన్నమాట. కానీ హెవీ ఎక్సలెంట్ వర్క్ అన్నమాట. ఇది ఈజీగా వచ్చేస్తుంది, మీరు ట్రై చేయండి, మీకు గ్యారంటీగా ఇది ఈజీగా కుట్టేయగలరు నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తేనే. ఓకే my dear friends, ఇక మగ్గం వర్క్ గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలి. మగ్గం వర్క్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది పూర్తిగా ఫినిషింగ్గా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. మీరు మగ్గం వర్క్ మెటీరియల్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు.
కానీ
లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ ఫోర్ కే క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము.
లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.